ఆ వ్యక్తిని నేను నమ్మి ఘోరంగా మోసపోయాను అంటూ పృథ్వీరాజ్ పైన షాకింగ్ కామెంట్ చేస్తూ అందరి ముందుకి వచ్చేసిన విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియ ఒక యాంకర్గా ఈటీవీ షోలో అయితే పరిచయం అవుతూ వచ్చేసింది సుధీర్తో జతకట్టి. ఇంకా ఆ తర్వాత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన యాక్టింగ్ కెరీర్తో దూసుకుంటూ పోయింది. కానీ విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చాక తన బయట చూపించిన క్యారెక్టర్ కన్నా హౌస్ లోపల చూపించిన లవ్ క్యారెక్టర్కే ఫ్యాన్స్ అయిపోయారు అభిమానులు అంతా. పృథ్వీరాజ్ చుట్టూ తిరుగుతూ తన కోసం ప్రాణం పెడుతూ ప్రాణం ఇచ్చే అంత ప్రేమను చూపిస్తూ ఆడియన్స్ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చింది విష్ణుప్రియ. ఇంకా బయటకు వచ్చాక పృథ్వీరాజు విష్ణుప్రియ కలుస్తారు అనుకుంటే పృథ్వీ మాత్రం విష్ణుప్రియని మాత్రం ఒక క్రష్గానే చూస్తూ వచ్చేసాడు. అలానే పృథ్వీరాజు విష్ణుప్రియ చూపించిన ఎఫర్ట్స్ని ఫిదా అయ్యాడు కానీ లవ్లో మాత్రం పర్లేదని చెప్పాలి పృథ్వీ. అలా స్టార్ మాలో జరుగుతున్న ఈటీవీ ఈవెంట్లో అయితే పాల్గొంటూ కనిపించారు పృథ్వీరాజు రీసెంట్గా. ఇంకా ఆ ఈవెంట్లో రోహిణితో ఉన్న క్లోజ్నెస్పై విష్ణుప్రియ కొన్ని కామెంట్ చేస్తూ కనిపించేసింది. అయితే విష్ణుప్రియ మాత్రం అంత క్లోజ్నెస్ ఏ రోజు చూపించలేదని, అలానే తనని ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్గా కూడా ట్రీట్ చేయలేదు అంటూ బిగ్ బాస్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం మించి పెద్దగా నేను చేసేది ఏమీ లేదని, అలాగే నేను పృథ్వీని చాలా నమ్మాను అంటూ ఈ విధంగా అయితే పృథ్వీరాజు పైన షాకింగ్ కామెంట్ చేస్తూ వచ్చేసింది. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో వైరల్గా మారుతాయి. ఇంక ఈ విధంగా అయితే పృథ్వీరాజుని నేను నమ్మి మోసపోయాను అంటూ కన్నీళ్ళు పెడుతుంది విష్ణుప్రియ.